హలో అండి అందరికీ, welcome to my channel Varshini official. ఇవాళ వీడియోలో మా వారికి నరసాపురం వచ్చామంటే చాలా ఆటలు పిచ్చి అనమాట. అసలు ఏం ఆటలు ఆడతారు ఏంటని మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు భీమవరం నుంచి వస్తూ వస్తూ ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ గారింటికి, వాళ్ళ నానమ్మ గారింటికి అయితే వెళ్ళామన్నమాట. మచ్చిపూరు, అదేనండి మా అత్తయ్య గారి ఊరు మచ్చిపూరు. ఇక్కడ చూసారా ఎంత వర్షం పడిందో, మీకు ఇంకా ముందు ముందు చూపిస్తాను. ఈ వర్షానికి చెట్ల నుంచి ఆ వాటర్ అది భలే పడుతున్నాయి కదా. ఇవి వచ్చేసి గుత్తి పూలు ఏంటండి, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. చాలా వెరైటీస్లో దొరుకుతాయి ఇవి. ఇంక ఇక్కడ మా పాపకి జాంకాయలు అంటే చాలా ఇష్టము. ఇక్కడ మేమున్నప్పుడు సంవత్సరం క్రితం చాలా చిన్నదనమాట జామ చెట్టు. ఇప్పుడైతే పెద్దదైపోయి బోల్డ్ అని కాయలు కాసేస్తున్నాయి. అలాగే పక్కన కొంచెం స్థలం ఉంటుంది, ఆ స్థలంలో కూడా ఒక జామ చెట్టు ఉంటే అక్కడికి మా సిద్ధు వెళ్తున్నాడు అనమాట కోయడానికి. వాడు వెనకాల నేను కూడా వెళ్తానని చెప్పేసి వెళ్ళాను. కానీ అదంతా బురద బురద బంకమట్టి అనమాట. కాలు అది జారిపోతుంది అనిపించింది, కానీ పర్లేదు వీడియో తీయడం కోసమైనా కష్టపడి ఎలా అయితే వెళ్ళాను అనమాట. అక్కడ నుంచి మన అమ్ అమ్మమ్మ గారు అయితే పిలుస్తున్నారు, జోళ్ళు వేసుకోండి, అలా వెళ్ళిపోకండి, ముళ్ళులు గుచ్చుకుంటే అవి ఇవి అని. కానీ ఇంకేదొక ఎగ్జైట్మెంట్ అనమాట, మళ్ళీ ఎక్కడ వర్షం వచ్చేస్తుందోనని. నిజంగా అలాగే చాలా వర్షం వచ్చేసింది, మీకు చూపిస్తాను. ఇక్కడ జాంకాయలు చూసారా ఎంత దూరగా అయితే అయిపోయాయో, భలే అనిపిస్తుంది కదండి. మన ఇళ్ళ కాడ ఇక్కడ హైదరాబాద్లో దొరకడం అనేది చాలా కష్టం, ఇలా సొంతంగా పండించినవి. మన ఇంటి దగ్గర మన ఊర్లో సొంతంగా తినడానికి బోల్డున్నా ఒక్కొక్కసారి తినలేం కూడా. ఇలా చుట్టం చూపులుగా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి పంపించాలనిపిస్తుంది కదా. అలా జాంకాయలు అయితే ఇమ్మన్నానని చెప్పేసి జాంకాయలు కోస్తున్నాం అనమాట. ఎంత దూరగా అయితే ఉన్నాయో. ఇంక ఇదే అనమాట బురద బురద బంక బంక అని. అసలు అడుగు తీసి అడుగు వేస్తే జారిపోతామా అన్నట్టు అయితే ఉందండి ఇక్కడ అంతా కూడాని. కానీ ఏం చేస్తాము, మన ఇంట్రెస్ట్ కొద్దీ ఎన్ని సాహసాలైనా చేయాలి వీడియోల కోసం. అయితే మేము ఇంక బయలుదేరిపోయి వచ్చేసానమాట. భోజనం అది చేసేసి. అప్పటిదాకా భోజనం చేయకూడదు అనుకున్నాం, కానీ బియ్యం కోసం అది వెళ్ళాము భీమవరము, అదే మచ్చిపూరు, భీమవరం కాదండి. అయితే వచ్చే దారిలో భోజనం అది చేసేసాక మొత్తం ఇలా బండి అది పోయిందనమాట. ఇంకా చాలాసేపు అయితే పట్టేసింది బండి బాగు చేయించుకోవడానికి అది.
ఫోటో కాదండి, వీడియో తీయండి, అది మొత్తం మూసేసింది.
వీడియోయే.
అక్కడ గట్టి వచ్చిందా?
చూస్తున్నారు కదా ఎంత వర్షం కురిసిందో. అసలు దారిలో ఇంకా అలా స్టక్ అయిపోయాను అనమాట, ఎటు వెళ్ళడానికి లేకుండా. గొడుగు తీసుకెళ్ళమన్నారు, అప్పటికి వర్షం రావట్లేదని మేమే సరే తగ్గిపోయింది కదా ఇంక రాదేమోలే అనుకున్నాం. కానీ అసలు చాలా అంటే చాలా వర్షం అయితే కురిసేసింది. ఇంకేదోలా తగ్గిన తర్వాత ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసాక ఇది మా బిల్డింగ్ పైన అనమాట, బొబ్బాస్కాయలు కాసాయి. సరే మేము వెళ్ళిపోతాం కదా, వెళ్తూ వెళ్తూ ఒకటైనా పట్టుకెళ్దామని చెప్పి ఇలా గట్టిగా ఉన్నది కొంచెం అవుతూ అవుతూ ఉన్నదైతే కొంచెం క్యారీ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి కొయించేసానండి.
అరే రంగు వచ్చేస్తుంది.
ఇంత కష్టపడి ఎంతో ఇష్టంగా కొయించాను కానీ తీసుకుని రావడమే మర్చిపోయాము, అక్కడే వదిలేసాను.
సిరిని
ఇంక ఇదైతే మాకు నైట్ భోజనాలు జరిగాయి అన్నమాట. అమ్మవారి పన్నీర్ కర్రీ, జీడిపప్పు కర్రీ, అలాగే వంకాయ జీడిపప్పు కర్రీ చాలా అంటే చాలా బాగుంటాయండి. నిజంగా ఇది ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు చూస్తూ ఉంటే మా ఆంధ్ర సైడ్ భోజనం ఒక్కసారి తిని చూడండి, అసలు జీవితంలో మర్చిపోరు, అంత బాగుంటాయి. ఎక్కడ భోజనాలైనా సరే ఆంధ్ర భోజనాలు చాలా స్పెషల్. మా వారికి క్రికెట్ అంటే చాలా ఇష్టం అనమాట. క్రికెట్ అయితే ఆడటానికి వెళ్తున్నారు. అలాగే నెక్స్ట్ వీడియోలో ఫుట్బాల్ కూడా ఆడతారు, అది కూడా చూపించేస్తాను మీకు. అంతే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిక్స్.